తెలుగుదేశం ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు ప్రతిరోజు పేపర్లో ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడి వచ్చిందని సమాచారం ఉండేది. ఒక ఫాక్స్కాన్, సెల్కాన్, కియా, జోహో, హెచ్సిఎల్ ఇలా నలభై నాలుగు వేల పరిశ్రమలు తీసుకొచ్చి ఆరు లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాం. ఆనాడు ఒప్పందం కుదుర్చుకున్నాం. దాదాపు పదిహేను లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి ముప్పై ఐదు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించడానికి ఒప్పందం కుదుర్చుకున్నాం. మన కర్నూలు జిల్లాకు వస్తేనే లార్జెస్ట్ సోలార్ పార్క్ ఏర్పాటు చేశాం. ఉరవకల్లో ఎయిర్పోర్ట్ కట్టాం. రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ మేము తీసుకొచ్చాం. పక్కనే మీరందరూ చూస్తే మెగా సీడ్ పార్క్ కానివ్వండి, జైన్ ఇరిగేషన్ కోసం వాళ్ళ ప్రాజెక్ట్ కానివ్వండి, ఆనాడు తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చింది. ఇంతేకాదు, మైనార్టీ సోదరుల కోసం అబ్దుల్ హక్ యూని ఉర్దూ యూనివర్సిటీ కూడా తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఏమైంది? ఒక్క అవకాశం, ఒక్క అవకాశం మన మాయ మాటలో మనందరం పడి ఈ రోజు మనందరం మోసపోయాం. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఒక్క అవకాశం ఇవ్వండి, మెగా డిఎస్సి ఏర్పాటు చేస్తా, రెండు లక్షల ముప్పై వేల పెండింగ్ పోస్టులు భర్తీ చేస్తా అన్నాడు. భర్తీ చేశాడా? ఇచ్చాడా ఒక ఉద్యోగం అన్నా? ప్రతి సంవత్సరం కానిస్టేబుల్ పోస్టులు కూడా విడుదల చేస్తా అన్నాడు. ఒక్కసారైనా చేశాడా? ప్రతి ఏడా జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఏమైంది? Jobless calendar. ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు గెలిపించండి, ఢిల్లీలో మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నాడు. ఇరవై రెండు మంది లోక్సభ సభ్యులు, తొమ్మిది మంది రాజ్యసభ సభ్యులు మీరు ఇచ్చారు. అంటే ముప్పై ఒక మంది ఎంపీలు ఉన్నారు. ఏనాడైనా ఢిల్లీకి వెళ్లి ప్రత్యేక హోదా గురించి మాట్లాడా? పోలవరం గురించి మాట్లాడా? వెనుకబడిన జిల్లాలకి రావాల్సిన నిధుల గురించి ఏనాడైనా మాట్లాడా అని ప్రజలందరినీ ఆలోచించమంటున్నాం.